ఈరోజు ప్రధాన పత్రికల్లో వార్తలు ఒకసారి చూసుకుంటే మాత్రం నరేంద్ర మోడీ నిన్న ఏదైతే మన తెలంగాణకు వచ్చిండో, తెలంగాణకు వచ్చినప్పుడు నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారాన్ని లేపుతాయి. మూడు పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. అదే కాంగ్రెస్ గురించి తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేయబడుతుంది. ఆ ఆర్ఆర్ ట్యాక్స్ని వసూలు చేసి దాంట్లో వచ్చిన అమౌంట్ని రాహుల్ గాంధీకి పంపిస్తున్నారని చెప్పేసి నరేంద్ర మోదీ నిన్న బహిరంగ సభలో మాట్లాడిన అంశాలే ప్రధాన పార్టీలు అయితే లేవనెత్తాయి. అదేవిధంగా ఈ ఆర్ఆర్ ట్యాక్స్పై కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, IT దాడులు చేయాలి, అదేవిధంగా ఈడీని కూడా పంపించి రేవంత్ రెడ్డి పైన కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న సందర్భంలోనే మరోవైపు రేవంత్ రెడ్డి గురించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మోడీ వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. అలాంటి మోడీలకు ఎవరికి భయపడేది లేదు, ఏమన్నా చేసుకో, ఢిల్లీకి గులాంలం కానని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా నిన్న బహిరంగ సభలో మాట్లాడిన విషయాలే అన్ని పత్రికల్లో కూడా ప్రధాన అంశంగా వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అయితే.